అతి త్వరలోనే నెల్లూరులో అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని, పేద నిరుపేద ప్రజలందరికీ 5 రూపాయలకే మంచి భోజనం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. ఆయన నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట, బృందావనం, మద్రాస్ బస్టాండ్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో 2,25,000 మంది అన్నా క్యాంటీన్ ద్వారా భోజనాలు ఎంతో రుచికరంగా తింటూ ఉంటే ఇలాంటి మంచి కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సర్వనాశనం చేసి మూసివేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శంకర్ శంకర్ శంకర్
మాలేసి పక్కకు రండి అన్న, కనపడతారు మీరు. ఎవరు వట్ల మీద కొడుతున్నారు? బండోడు నెట్టి పని అవుతున్నాడు.
మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు మొదటగా చేసిన 5 సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్స్. తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్స్ శాంక్షన్ చేశాం. 203 అన్నా క్యాంటీన్స్ని మున్సిపల్ ఏరియాలో, మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్లో శాంక్షన్ చేసి వాటిని నిర్మించి రోజు 2,25,000 మంది, రోజు 2,25,000 మంది కానీ కేవలం 5 రూపాయలకే చక్కటి భోజనం తినేటట్టుగా ఏర్పాటు చేశాం. ఆ భోజనం కూడా యాక్చువల్గా ఇస్కాన్ వాళ్ళకి ఇచ్చాం. ఇస్కాన్ అనేది ఒక చారిటబుల్ ట్రస్ట్, వాళ్ళు లాభాలు చూసుకోకుండా చేస్తారు. వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి 73 రూపాయలు పర్ డే 3 పూట్లకి వాళ్ళకి 73 రూపాయలు ఇచ్చేటట్టుగా, పేదలు నిరుపేదలు 3 పూటలు తిన్నా 15 రూపాయలు వస్తుంది. మిగతా 68 రూపాయలు, మిగతా డబ్బులు కంప్లీట్గా 58 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ చేసేట్టుగా ఆ రోజు ప్లాన్ చేసి, ఆ రోజు ఒక వ్యక్తి రోజు 3 పూటలు తింటే 58 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి 2,25,000 మంది భోంచేస్తుంటే ఆ వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే మొత్తం క్లోజ్ చేసింది. అది నిజంగా దారుణం.
నేను యాక్చువల్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చి అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేయమంటే ఫస్ట్ చెన్నై పోయాను. చెన్నై పోయి అమ్మా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోంచేసి అధికారులతో మాట్లాడొచ్చా. కర్ణాటక పోయా, ఇందిరా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోంచేసి వచ్చా. ఇతర రాష్ట్రాలు కొన్ని స్టడీ చేసి అధికారులను పంపించా, ఇండియా అంతా పంపించా. ఉన్న వాటిల్లో కంటే బెస్ట్గా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పారు, నారాయణ పేదలు నిరుపేదలు తినే ఫుడ్ బాగా ఉండాలి ఒకటి, రెండోది వాళ్ళు తినే ఎన్విరాన్మెంట్ చక్కగా ఉండాలి, చక్కగా రెండు చెప్పారు. దాంతో ఇలా చక్కగా బిల్డింగ్లు కట్టాం. ఇలా బిల్డింగ్స్ చక్కగా, ఈ బిల్డింగ్స్ అన్ని కంప్లీట్గా 2 monthsలో కట్టాం. అవి కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చాం. స్టార్ట్ చేస్తే అవన్నీ క్లోజ్ చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు మొదటి 5 సంతకాలు ఇది ఒక సంతకంగా చేశారు. దీన్ని త్వరలో, అంటే వీలైనంత త్వరలో ఈ అన్నా క్యాంటీన్స్ ఏదైతే 203 అన్నీ స్టార్ట్ చేస్తాం. అయితే ఇమీడియట్గా ఇవాళే స్టార్ట్ చేసి ఉంటాం, లేదా నిన్నే స్టార్ట్ చేసి ఉంటాం. అయితే గవర్నమెంట్లో కొన్ని లీగల్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఈ టెండర్లు ఆ ప్రాసెస్ అంటే ఆల్రెడీ చేసేవాళ్ళు అధికారులతో మాట్లాడి రేపు ఎల్లుండిలో అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరలో ఈ అన్నా క్యాంటీన్స్ దానికి మళ్ళీ ఓపెన్ చేసి 2014 నుంచి 19 దాకా ఎవరైతే పేద ప్రజలు, నిరుపేదలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కూరగాయల మార్కెట్ పక్కన పెట్టాం. ఇక్కడ ఎంతోమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు చక్కగా ఇక్కడ భోజనం చేయడానికి వీలు కల్పించాం. అదేవిధంగా ఎక్కడైతే మార్కెట్ యార్డ్లు ఉంటాయో అక్కడే చేసాం. ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో ఆ ఇండస్ట్రీస్ దగ్గర చేసాం. ఇప్పుడు ఎక్కడైతే ఉదయాన్నే కార్మికులు అంటే ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, బయలుదేర కూలీలు కావచ్చు, ఎక్కడి నుంచి అయితే బయలుదేరతారో ముఠా కూలీలు అంటారు, ఎక్కువ మంది ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో స్థలాలు చూసి ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ ఫస్ట్ క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసి వాటిలో రకరకాలు పెట్టారు. అంటే కొన్నిట్లో శానిటేషన్ మెయింటైన్ చేసేదిగా పెట్టున్నారు, కొన్ని వచ్చి మాస్టర్స్కి యాక్చువల్గా లెక్కించడానికి పెట్టారు, రకరకాలుగా అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టారు. అయితే వీటన్నిటిని కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్స్కే ఇస్తాం. వాటికి సంబంధించి ఏమన్నా ఉంటే వేరే ఏర్పాట్లు కూడా చేస్తాం, ఇబ్బంది లేదు. కొన్ని దగ్గర యాక్చువల్గా సెక్రటరియట్ పెట్టున్నారు సచివాలయాలు, ఆ సచివాలయాలకు వేరే బిల్డింగ్ అరేంజ్ చేసిన తర్వాత ఆ బిల్డింగ్లో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఏదైనా ప్రభుత్వమే, ఇప్పుడు సచివాలయమైన ప్రభుత్వమే, లేదా శానిటేషన్ బస్తాలు వేసినా ఏది చేసినా అది ప్రభుత్వానికి సంబంధించిందే. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఆల్టర్నేట్ చూసి వీలైనంత తొందరలో, ఎంత తొందరలో లీగల్ ఇష్యూస్ అన్ని చూసుకుని ఇమీడియట్గా స్టార్ట్ చేసి పేదలు నిరుపేదలకి చక్కగా ఆ 5 రూపాయలకే చక్కటి భోజనం అరేంజ్ చేయడం జరుగుతుంది.